Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. ప్రతిరోజు కూడా పాజిటివ్గా ఉండాలి, అనుకున్నది అనుకున్నట్టు జరగాలి, స్ట్రెస్ ఉండకూడదు, ఇలా మంచిగా అనుకుంటూ నిద్రలేస్తాము. ఒక్కొక్క రోజు అది పాసిబుల్ అవుతుంది, ఒక్కొక్క రోజు డే అంతా కూడా స్ట్రెస్ ఉంటుంది. ఒక్కొక్కసారి అనుకున్నది అసలు జరగనే జరగదు. ఆల్మోస్ట్ అలాంటి డేనే ఇవాళ. మనకి ఎన్ని అవాంతరాలు ఎదురైనా, అనుకున్న పని జరగకపోయినా సరే దాని గురించి కొంతసేపు బాధపడి వదిలేయటం బెటర్. అవ్వదు అని అంటే అసలు అవ్వదు. అది నిజంగా అవుతుంది అని చెప్పి రాసిపెట్టుంటే ఖచ్చితంగా మనకి వద్దన్నా సరే ఆ పని అయితే అవుతుంది. ఈ వీడియోలో Capsicum సాంబార్ చూపిస్తాను, మోస్ట్ రిక్వెస్టెడ్ రెసిపీ అనమాట. అండ్ అట్లాగే పొటాటో ఫ్రై కూడా చేస్తున్నాను. ఇదంతా కూడా లంచ్ బాక్స్లోకి. మా హస్బెండ్కి ఏమో కాఫీ ఇచ్చేసాను, తనకి ఆఫీస్ ఉంది, ఈలోపు కొద్దిగా రిలాక్స్ అవుతున్నారు. మాకేమో బ్రేక్ఫాస్ట్లోకి యాపిల్ సినిమా నోట్స్ ప్రిపేర్ చేస్తున్నాను, సిద్ధుకేమో ఆమ్లెట్ చేస్తాను. ఎప్పుడూ కూడా ఇన్స్టెంట్ ఓట్స్ తోటి ఓట్స్ ప్రిపేర్ చేస్తూ ఉండేదాన్ని. అదైతే జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది. ఇవాళ రోల్డ్ ఓట్స్ తీసుకొని చేస్తున్నాను. రోల్డ్ ఓట్స్ని కొద్దిగా రోస్ట్ చేసి ఆ తర్వాత వాటర్లో కుక్ చేయాలి. కొద్దిగా మిల్క్ కూడా యాడ్ చేయాలి. మిల్క్ లాస్ట్లో యాడ్ చేస్తే చాలండి. జస్ట్ స్ప్లాష్ ఆఫ్ మిల్క్ మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. రోల్డ్ ఓట్స్కి కుకింగ్ టైం చాలా ఎక్కువ, అంటే ఇది ఆల్మోస్ట్ బ్రౌన్ రైస్ లాగా అనమాట. అందుకనే ఫస్ట్లోనే ఇది స్టవ్ మీద పెట్టేసా, స్లోగా కుక్ అవుతూ ఉంది. ఇన్స్టెంట్ ఓట్స్ అనుకోండి 5 మినిట్స్లో అయిపోతుంది. యాక్చువల్గా నేను యాడ్ చేసింది కోకోనట్ షుగర్ అండి. మామూలు షుగర్ కానీ లేకపోతే హనీ కానీ అట్ the end మీరు యాడ్ చేసుకోవచ్చు. Capsicum సాంబార్ కోసం అని చెప్పి క్యాప్సికమ్ని బాగా ఫ్రై చేస్తున్నా. ఈ రెసిపీని ఈ వీడియోలో చూపిస్తా. సిద్ధుకి వాళ్ళ లంచ్ బాక్స్ ప్యాక్ చేసే పని లేదు, వాళ్ళకి హాఫ్ డే అనమాట. సో అందుకని ఫస్ట్ వరకు అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా. ముందు ఒక ఆమ్లెట్ ప్రిపేర్ చేసి ఆ తర్వాత బ్రెడ్ స్లైసెస్ అండ్ లెటస్ మీద పెట్టి ఇచ్చేస్తాను. దీని మీద చీజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ చీజ్ ఇంట్లో లేదు. సో అందుకని చెప్పి నేను just omelette, lettuce and bread ఇచ్చేస్తున్నాను. మధ్యలో కట్ చేస్తే శాండ్విచ్ లాగా తినేయచ్చు కదా. దీంతో టబాస్కో సాస్ చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్ ఆఫ్ కెచప్ కానీ టొబాస్కో సాస్ కానీ ఇవ్వచ్చు. ఇది ఇవాళ సిద్ధు బ్రేక్ఫాస్ట్.
బాయ్ బాయ్ నాన్న, బాయ్.
తను స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా మా పనులు మేము చేసుకుంటూ ఉన్నాము. మా హస్బెండ్ ఏమో పూజ చేస్తూ ఉన్నారు. మొన్న మన వ్యూయర్ అంటున్నారనమాట, మీరు ఈ మధ్య ఎక్కువ కుకింగే చూపిస్తున్నారు, Home డెకార్ పూజలు అట్లా కూడా యాడ్ చేయండి అని. సో డెఫినెట్గా నేను అది కన్సిడర్ చేస్తాను అండి, నేను యాడ్ చేస్తాను. బట్ మధ్య మధ్యలో కుకింగ్ ఎందుకు చూపిస్తున్నాను అంటే మన వ్యూయర్స్ చాలామంది కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి యాపిల్ సినిమా నోట్స్ కదా, సో అది మా హస్బెండ్కి ఫస్ట్ సర్వ్ చేస్తాను. నేనేమో కొద్దిగా లైట్గా స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్, యోగా అవి చేసుకుంటున్నా మార్నింగ్ టైంలో, దాని తర్వాత తీసుకుంటా. మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి నేనేమో కాఫీ తాగుతున్నా. ఆ తర్వాత లంచ్ ప్యాక్ చేయొచ్చులే అనుకున్నాను. ఎందుకంటే లంచ్ బాక్స్ ప్యాక్ చేసి మళ్ళీ తను వెళ్ళిన తర్వాత తాగాలి అంటే అప్పుడు దాకా ఉంటాను, నా వల్ల కావట్లేదు అసలు. లంచ్ బాక్స్ గురించి నేను ఇవాళ ఒకటి షేర్ చేస్తా అండి. ప్రెజెంట్ ఇప్పుడు నేను ప్యాక్ చేస్తున్నది Home పఫ్ లంచ్ బాక్స్లో. ఇది ఇన్సులేటెడ్ కంటైనర్, 4-5 అవర్స్ వరకు కూడా అన్నం చాలా వేడిగా ఉంటుంది. ఇది ప్రెజెంట్ అమెజాన్లో అవుట్ ఆఫ్ స్టాక్ ఉందన్నమాట. సో నేను అందుకనే బోరోసిల్ ఆర్డర్ చేశాను. దానికి అన్ని చిన్న బాక్సెస్ ఉన్నాయి. ఇప్పుడు నేను కూర ప్యాక్ చేశాను కదా, పొటాటో ఫ్రై, అంత సైజ్ బాక్సెస్ 3 బాక్సెస్ 4 బాక్సెస్ ఉన్నాయి. దానికన్నా పెద్ద బాక్స్ అసలు లేదు. సాంబార్ అన్నం కలిపిన బాక్స్ ఉంది కదా, అంత సైజ్ బాక్స్ అయితే అసలు లేదు. సో సౌత్ ఇండియన్ మీల్స్కి అయితే నాకు అది అస్సలు కాంపాటబుల్ కాదు అని అనిపించింది అనమాట. ఇది బోరోసిల్ బ్రాండ్. సో అందుకని చెప్పి నేను తెప్పించి కూడా రిటర్న్ ఇచ్చేసా. అండ్ చూపిద్దామంటే నాకు అంత వర్త్ కాదు అని అనిపించింది. అందుకని నెక్స్ట్ నేను ఇంకొక లంచ్ బాక్స్ తీసుకున్నాను. తర్వాత అంటే సేమ్ డే ఆర్డర్ పెట్టుకుంటే వెంటనే వచ్చేసింది. అది నేను వీడియో ఎండ్లో చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. క్విక్గా Capsicum సాంబార్ రెసిపీ చెప్తాను. కొద్దిగా ఆయిల్లో క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ని ఫ్రై చేసుకోవాలి. సాంబార్ టేస్ట్ అనేది ఈ ఫ్రైయింగ్ మీదే డిపెండ్ అవుతుంది. చక్కగా బ్రౌన్ ఎడ్జెస్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందులోనే ఒక ఆనియన్, టొమాటో కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టొమాటో ఆనియన్ కంప్లీట్లీ ఆప్షనల్, లేకపోయినా సరే బాగానే ఉంటుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వెజిటబుల్స్ అన్నీ కూడా మెత్తగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో వేరే వెజిటబుల్ ఏది వేయొద్దండి, అసలు టేస్ట్ మారిపోతుంది. Capsicum సాంబార్ టేస్ట్ అయితే చాలా యునీక్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేస్తేనే కదా ఏదైనా తెలిసేది. నిజంగా నేనైతే ఇది మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ ఒక ఆవిడ చేశారు, తను డిన్నర్కి పిలిచినప్పుడు ఇది టేస్ట్ చేశా. అప్పటి నుంచి కూడా నేను పెద్ద ఫ్యాన్ అనమాట Capsicum సాంబార్కి. ఉడకపెట్టిన పప్పు యాడ్ చేసి ఉప్పు, కారము, పసుపు, సాంబార్ పౌడర్ ఇవన్నీ యాడ్ చేసుకొని బాయిల్ చేయాలి. కావాలంటే పచ్చిమిరపకాయ యాడ్ చేసుకోవచ్చు, కానీ అవసరం ఉండదండి, నేనైతే యాడ్ చేయలేదు. ఇప్పుడు తాలింపు చేసుకుందాము. తాలింపుకి ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ అండ్ మెంతిపిండి. ఇంగువ స్కిప్ చేయొద్దు. లాస్ట్లో కొద్దిగా పెప్పర్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇంకా అంతే అండి, కొత్తిమీర కూడా అవసరం లేదు దీనికి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేస్తారు అనుకుంటున్నాను. హెయిర్కి ఆయిల్ అప్లై చేసిన ప్రతిసారి కుంకుడుకాయలతోటి హెయిర్ వాష్ చేస్తాను. రాత్రి నానబెట్టేసి ఉంచా, ఇప్పుడు ఉడకబెట్టి రసం ఎక్స్ట్రాక్ట్ చేస్తాను. మిగిలిన దాన్ని చక్కగా బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు. సంక్రాంతి వస్తుంది కదా, ముందుగా కిచెన్ క్లీన్ చేద్దాము అని చెప్పి విండో తోటి స్టార్ట్ చేశా.
కమర్షియల్ స్ప్రేస్ ఏమన్నా ఉంటాయి కదా, అవి స్ప్రే చేసి చక్కగా క్లీన్ చేసి జిడ్డంతా పోతుంది. దాన్ని క్లీన్ చేయాలంటే కొంచెం పని కదా, అందుకని నేను ఇట్లా వాటరింగ్ can కానీ స్ప్రే can కానీ యూజ్ చేసి వాటర్ స్ప్రే చేసి నీట్గా క్లీన్ చేసేస్తా. ఇలా అయితే అసలు మనకి మురికి అనేది ఉండదు, చాలా నీట్గా ఉంటుంది సర్ఫేస్. మన వాళ్ళు ఇది ఇంతకుముందు షేర్ చేస్తే చాలామంది ట్రై చేశారు. ప్రజెంట్ ఇప్పుడు చాలామంది క్లీన్ చేస్తూ ఉంటారు కాబట్టి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. కాకపోతే కింద ఎవరు నడవకుండా ఉండేటట్టు చూడండి, సో that వాళ్ళ మీద పడకుండా ఉంటుంది. సిద్ధుకి ఇవాళ హాఫ్ డే స్కూల్. తన ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి లంచ్ చేస్తున్నాము. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఒక్కొక్క రోజు అనుకున్నవి అనుకున్నట్టు జరగవు అని. సేమ్ అలాగే జరిగింది ఇవాళ. Morning as usual video schedule చేసిన ప్రకారం 8:30కి వచ్చేసింది. తీరా చూస్తే అంతా కూడా ఇట్లా స్లో మోషన్లో ఉంది. I don't know అసలు ఈ వీడియోకి ఏమైందో ఏమో తెలీదు. ఈ మధ్య ఈ ఎర్రర్ అయితే వస్తుంది, అది కూడా ఐమూవీ యాప్తోనే వస్తుంది. మళ్ళీ నేను కొంచెం టైం తీసుకొని అసలు ఏంటి అని ఫిగర్ అవుట్ చేసుకొని ఇన్షాట్లో అప్లోడ్ చేసిన తర్వాత అప్పుడు నార్మల్గా ప్లే అయిందనమాట. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇదంతా కూడా ఒకలాగా స్లో మోషన్లో, అంటే ఫ్రీగా మూవ్ అవ్వట్ల పిక్చర్. ఎన్నిసార్లు ట్రై చేశానంటే యాప్ నుంచి మళ్ళీ ఫోన్కి కాపీ చేసి ఫోన్ నుంచి యూట్యూబ్కి అప్లోడ్ చేయటము, ఇదంతా కూడా నేను చేస్తూనే ఉన్నాను 8:30 నుండి. వీడియో ప్రైవేట్ పెట్టేశాను ఫస్ట్ పోస్ట్ చేసింది. ఆ తర్వాత నుండి మధ్యాహ్నం 1 వరకు ట్రై చేస్తానే చేస్తానే ఉన్నాను. ఎంతసేపటికి అవ్వట్లేదు. నాకు విసుగొచ్చేసి మళ్ళీ వేరే యాప్ నుండి ట్రై చేసా, అప్పుడు ఇంక నాకు సక్సెస్ అయిందనమాట. నిజంగా వీడియో పోస్ట్ చేసే వరకు కూడా చాలా స్ట్రెస్ ఉంది, అసలు ఎందుకు అలా జరిగింది అని. ఒక్కసారి పోస్ట్ చేసి మీ అందరూ కామెంట్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా హ్యాపీ అనిపించింది నాకు. అదంతా కూడా మర్చిపోయాను ఆ స్ట్రెస్ని. ఆఫ్టర్నూన్ ఇంకా మళ్ళీ వీడియో ఎడిటింగ్ నెక్స్ట్ డే కోసం అని చెప్పి వాయిస్ ఓవర్ అన్నీ చేసిన తర్వాత అసలు రెస్ట్ తీసుకోవడానికి నాకైతే సీరియస్లీ టైం లేదు. సిద్ధు ఏమో గేమ్కి వెళ్ళాలన్నమాట. ఇంకా దానికన్నా ముందు ఒక 1 అవర్ ముందలా స్నాక్ పెట్టేస్తాను. ఈ టేబుల్ ల్యాంప్ అమెజాన్లో 1500కి చూసాను నేను. ఇదే సేమ్ జెప్టోలో 500కి దొరికిందనమాట. టేబుల్ ల్యాంప్స్ ఇట్లా కార్డ్లెస్వి నాకు చాలా హెల్ప్ఫుల్గా అనిపిస్తున్నాయి. అంటే వీడియోస్కి బాగుంటుంది. ఏదైనా ముగ్గులు వేసుకునేటప్పుడు షూట్ చేయాలి అంటే లైట్ పడాలి కదా, సో అట్లాగా క్లోజప్లో నాకు బాగుందనమాట. డ్రాయింగ్కి యూజ్ అవుతుంది. సిద్ధు స్టడీ టేబుల్ మీద కూడా పెట్టచ్చు. సో అందుకని చెప్పి తెప్పించాను. బాగుందా లేదా, ఎలా వర్క్ అవుతుంది అని చెప్పి నేను రివ్యూ మీకు షేర్ చేస్తాను. సిద్ధుకి స్నాక్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి ఇంతకుముందు ఆల్రెడీ చూపించాను కదా, పెరుగుని కొద్దిగా వడకట్టేస్తే వాటర్ అంతా వచ్చేస్తుంది. అందులో మనకు కావాల్సిన ఫ్లేవరింగ్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. లైక్ గార్లిక్ పౌడర్ అని చెప్పి, ఆరిగనో, బేజిల్, లేకపోతే క్రష్డ్ గార్లిక్, పుదీనా, కొత్తిమీర, ఇండియన్ స్పైసెస్, అట్లా మన ఇష్టం వచ్చినవి ఏదైనా సరే యాడ్ చేసి ఒక సాస్ లాగా ప్రిపేర్ చేసుకొని కొన్ని కుకుంబర్ స్లైసెస్,
లేకపోతే టొమాటో ఆనియన్ కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఈ కాంబినేషన్కి క్యుకుంబర్ చాలా బాగుంటుంది. సో పైన కూడా కొద్దిగా ఈ సాస్ అది స్ప్రెడ్ చేసేసుకొని క్లోజ్ చేసేసుకుంటాము. ఇది కొంచెం హెల్దీ కూడా అండి, ఎందుకంటే నేను వేరే చీజ్ లాంటివి ఏది కూడా యాడ్ చేయలేదు. ఆరిగనో, బేసిల్ అవి యూజ్ చేసినా సరే ఎటు డ్రైడ్ హర్బ్సే కదా, ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇంతే అండి, చాలా సింపుల్ స్నాక్ అనమాట, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ సాస్ ప్రిపేర్ చేసుకొని జస్ట్ ఇట్లాగా కుకుంబర్స్లో కూడా పెట్టుకొని తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవాళ ఫాస్ట్గా అయిపోవడానికి అని చెప్పి garlic bread seasoning and mixed herbs ఈ రెండు యాడ్ చేశాను. ఇందులో ఏముందో చూద్దాము. ఇందులో oregano, rosemary, thyme and basil ఇవి ఉన్నాయి. అండ్ గార్లిక్ బ్రెడ్ సీజనింగ్లో ఇది డ్రైడ్ గార్లిక్ ఇస్తారు, గార్లిక్, బేసిల్, పార్స్లీ. సో ఇవి ఉన్నాయి. సేమ్ ఇవే మనం ఇంట్లో కూడా ఫ్రెష్గా చేసుకోవచ్చు. అంటే గార్లిక్ క్రష్ చేసి కొద్దిగా పెప్పర్ అండ్ సాల్ట్ కూడా యాడ్ చేశాను.
మార్నింగ్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ కూడా అసలు రెస్ట్ తీసుకోలేదు, అందుకని వాకింగ్కి వెళ్ళాలనిపించలా. మార్నింగ్ నిజంగా ఎంత స్ట్రెస్ఫుల్గా అనిపించిందంటే, ఎందుకంటే చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు, వీడియో ఏమో టైంకి రాలా, ఆల్రెడీ వచ్చిన వీడియో మళ్ళీ నేను ప్రైవేట్ చేస్తాను కదా, అదే కొంచెం పీకుతా ఉంది. ఒకవేళ నేను వీడియో పోస్ట్ చేయట్లేదని ముందే అనౌన్స్ చేసినా, లేకపోతే రేపు వీడియో రాదు అని చెప్పి నాకు నేను అనుకున్నా సరే అది డిఫరెంట్ అనమాట. మన మైండ్లో ఒకటి లైక్ ఫిక్స్డ్గా ఒకటి ఉంటుంది, ఒక పని జరగదు అని మనకు తెలిసినా, లేకపోతే ఇది వద్దులే అని చెప్పి వదిలేసినా సరే మైండ్లో ఇంకా అది ఉండదు కాబట్టి రిలాక్స్డ్గా ఉంటుంది. ఒక వీడియో చేయడానికి 4-5 అవర్స్ అయితే స్పెండ్ చేయాల్సి వస్తుందండి. నేననే కాదు, మ్యాక్సిమం ఎవరైనా సరే ఇదే చేస్తారు. కొంతమంది అయితే ఒక రోజు 2 రోజులు కూడా తీసుకుంటారు, కొంతమంది అయితే సెపరేట్గా ఒక మీడియాని పెట్టేసుకుంటారనమాట. ఇప్పుడు నా విషయానికి వస్తే నేను అట్లీస్ట్ 2 అవర్స్ వాయిస్ ఓవర్కి తీసుకోవాలి. రీటేక్స్ ఉంటాయి, మళ్ళీ ఒకవేళ ఇది బాగాలేదు అని అంటే మార్చి చెప్పాలి, వ్యూవర్కి కొద్దిగా ఇంట్రెస్ట్ క్రియేట్ చేసేటట్టు నీట్గా, పొలైట్గా, డీసెంట్గా చెప్పాలి. ఒక్కొక్కసారి ఏంటంటే వీడియో లెంగ్త్ సరిపోదు, 10 minutes వస్తుంది. ఆ టైంలో మళ్ళీ ఏమేమి యాడ్ చేయొచ్చని కొన్ని ఫిల్లర్స్ లాగా, లేదా కొన్ని ఇవాళ ఇది చూపిద్దాము అని చెప్పి మళ్ళీ ఆలోచించాలి. ఇదంతా కాకుండా వీడియో రికార్డ్ చేసేసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చేసి మళ్ళీ మా వీడియోని మేమే వినాలి, ఎంతసేపు ఉంటే అంతసేపు వినాలి. ఆ తర్వాత ఫోన్కి కాపీ చేసుకోవటము, దానికి కొంత టైం పడుతుంది. మళ్ళీ యూట్యూబ్లోకి అప్లోడ్ చేయాలి, దానికి కూడా టైం పడుతుంది. ఇదంతా 1.5 hours 2 hours అయితే పట్టచ్చు ఒక్కొక్కసారి. ఈ మధ్యలోనేమో ఇంట్లో పనులు చేసుకోవాలి, కొంచెం రిలాక్స్ అవ్వాలి, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. నేను ఒక్కదాన్నే కాదండి, చాలామంది ఇట్లాగే ఉంటుందన్నమాట యూట్యూబ్ వీడియోస్ తోటి. అండ్ దీని మీద బోల్డ్ అంత క్రిటిసిజం ఫేస్ చేయాలి. At the end video post చేసిన తర్వాత మీ మంచి కామెంట్స్ ఉంటాయి కదా, అదొక్కటే అనమాట మాకు యూట్యూబర్స్కి హ్యాపీనెస్ ఇచ్చేది. అనుకున్నంత ఈజీ అయితే కాదండి యూట్యూబ్ లైఫ్ అంటే, అన్నిటికన్నా ముఖ్యంగా లక్ అయితే ఉండాలి. సో అదనమాట నా చిన్న స్టోరీ నిన్న వీడియో గురించి.
ఇందాక సిద్ధుకు శాండ్విచ్ చేసేటప్పుడు ఎండ్స్ కట్ చేశాను కదా, అప్పుడు గుర్తొచ్చింది బ్రెడ్ హల్వా చేసి చాలా రోజులైంది, మా హస్బెండ్కి ఇష్టము, సో చేద్దాం అనుకున్నా. నేను ప్రత్యేకంగా మెజర్మెంట్స్ లాగా తీసుకోలా, ఒక 5-6 బ్రెడ్ స్లైసెస్కి 2 గరిటెలు నెయ్యి లాగా తీసుకున్నాను. చక్కగా ముక్కలు కట్ చేసుకొని నెయ్యిలో బ్రెడ్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకుంటే గట్టి పడుతుంది. ఆ తర్వాత కోకోనట్ షుగర్ కానీ వైట్ షుగర్ కానీ వేసుకోవాలి. దీని మీద డైరెక్ట్గా ఎందుకు వేసాను అంటే కొద్దిగా క్యారమలైజ్ అవుతుంది. దాని తర్వాత మిల్క్ యాడ్ చేసి తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని బ్రెడ్ని మెత్తగా అయ్యే వరకు కూడా ఉడికించాలి. కొద్దిగా గరిటెతోటి కట్ చేస్తూ ఉంటే బ్రెడ్ బాగా పీసెస్ లాగా అయిపోతుంది. ఆ తర్వాత నెయ్యి అంతా బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ నెయ్యి సరిపోలేదు అంటే మధ్యలోనే యాడ్ చేసుకోవచ్చు. డాల్డా కానీ నూనె కానీ అసలు వేయొద్దండి, చాలా వెగటుగా ఉంటుంది, ఒకలాగా కడుపులో తిప్పుతుంది అనమాట. నాకైతే అసలు పర్సనల్లీ ఇష్టం ఉండదు. అందుకే నేను బయట బ్రెడ్ హల్వా అంటే ఎక్కువగా ప్రిఫర్ చేయను, అన్లెస్ అది నెయ్యితో చేశారు అని కన్ఫర్మ్ చేస్తే తప్ప. ఎందుకంటే నెయ్యితో చేసుకుంటే నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. యూజువల్గా నో మైదా బ్రెడ్ యూజ్ చేస్తా అండి. బ్లింకిట్లో, బిగ్ బాస్కెట్, జెప్టో ఎందులో అయినా దొరుకుతుంది అది. అమెజాన్లో నేను ఎప్పుడు ట్రై చేయలేదు. అయితే ఇందులో హోల్ వీట్ కానీ హోల్ గ్రెయిన్ కానీ ఏదైనా సరే మనం వాడుకోవచ్చు. కొద్దిగా కుంకుమ పువ్వు అండ్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను. కుంకుమ పువ్వు యాడ్ చేస్తే మంచి టేస్ట్ వస్తుంది, తప్పకుండా స్కిప్ చేయకుండా ట్రై చేయండి. టేస్టీ బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తనతో వెజిటబుల్స్ తెప్పించుకున్నా. జస్ట్ కొన్ని టొమాటోలు, కరివేపాకు, అరటిపళ్ళు అలాంటివి తెప్పించా. ఎందుకంటే ఊరు వెళ్తున్నాం కదా, ఫ్రిడ్జ్ని ఏదో ఒక విధంగా ఖాళీ చేయాలి. అందులో కొన్ని వెజిటబుల్స్ ఉన్నాయి, కానీ టొమాటోస్ ఇవన్నీ మనం దేనిలో దానిలో వేస్తాం డైలీ, అందుకని 4 ఉంటే బెటర్ అని చెప్పి తెమ్మన్నాను. కరివేపాకు కూడా చక్కగా వాష్ చేసి డ్రై చేసి మనం బాక్స్లో పెట్టాము అని అంటే 10-15 డేస్ ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో, అసలు పాడవదు. వాయా లంచ్ బాక్స్ తెప్పించానండి. ఇది ఎలా ఉంది అని నేను తప్పకుండా రివ్యూ షేర్ చేస్తాను. జస్ట్ ఇప్పుడే ప్యాకేజ్ వచ్చింది, వాష్ చేసి పక్కన పెట్టేశాను కదా. సో రేపు సిద్ధుకి లంచ్ ప్యాక్ చేస్తాను. దీనికోసం అని చెప్పి పప్పు చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే పప్పు మంచి టెస్టర్ లాంటిది. బాగుందా లేదా అంటే బాగా వేడిగా ఉంటుందా లేదా ఫుడ్ అనేది ఈజీగా తెలుస్తుంది. సో తన ఇంటికి వచ్చిన తర్వాత నేను అడుగుతా ఎలా ఉందని, తర్వాత రివ్యూ షేర్ చేస్తాను మీకు. ప్లాంట్స్కి ఫుల్ వాటరింగ్ చేస్తున్నా అండి. కొంతసేపు ఇట్లాగా కింద ఉంచేస్తాను, వాటర్ అంతా డ్రైన్ అవుతుంది కదా, మళ్ళీ యాజ్ యూజువల్ హ్యాంగ్ చేసేస్తా. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.